వాళ్ళు తోలినటువంటి బాకీ పెడితే ఆ బాకీని కూడా మనమే ఇచ్చాం. ఇక్కడ జోగనపాలెంలో వరి వ్యవసాయం ఉంది, సెంటో కుంటో మీరు కూడా వ్యవసాయం చేస్తున్నారు. ఎవరికైనా 100లో 5గురికో 3గురికో 4గురికో టార్గెట్ అయిపోయిన తర్వాత కొనుగోలు కేంద్రాలు మూసేసిన తర్వాత మాది కొనండి మాది కొనండి అంటే ఆగినాయేమో తప్ప కొన్ని వందల కోట్ల రూపాయలు రైస్ మిల్ నుంచి ట్రాక్టర్ కానీ లారీ కానీ వెనక్కి రాకముందే డబ్బు వేసాం. ఒకడంటాడు పగట వేషగాళ్ళ, ఏమంటాడు? గ్యాస్ బండ్లు 3 ఇస్తానాలు ఇవ్వలేదంటాడు. 2 గ్యాస్ బండ్లు ఇచ్చామని చెప్తున్నా, అకౌంట్లో డబ్బులు వేసామని చెప్తున్నా. దమ్ముంటే ఎవరెవరికి ఇవ్వలేదో, ఏ ఊర్లో ఎవరికి మోసం చేశామో, ఎవరికి ఇచ్చిన మాటని నిలబెట్టుకోలేకపోయామో రుజువు చేయాలి. బహిరంగ చర్చకి వీళ్ళు సిద్ధమంట. నీ కొంప పంపిస్తా, పతల సొమ్ములు ఎగ్గొట్టి ఇవాళ ఏదో పెద్ద మనుషుల్లాగా మాట్లాడుతున్నారు. ఏదో మైకులు ఉన్నాయి కదా, టీవీలు ఉన్నాయి కదా, డబ్బులు ఇచ్చి చేయించుకునేటువంటి ఒక చవటాగాళ్ళు ఉన్నారు కదా మీకని, ఆ చవటాగాళ్ళు ఛానల్లో పెట్టుకుని తోలు తీస్తాం. పిచ్చి పిచ్చి మాటలు కనుక ప్రభుత్వం గురించి మాట్లాడుతూ, వ్యక్తిగతంగా మా గురించి మాట్లాడుతూ తప్పులేదు. ప్రభుత్వం ధాన్యం బకాయి ఇవ్వలేదు, తల్లికి వందనం అనేది బూటకం ఇవ్వలేదు. నేను రుజువు చేస్తా, దా దమ్ముంటే నీ ఊరు వస్తా, నీ పేటకు వస్తా, నీ ఎస్సీ కాలనీకి వస్తాం, నీ దగ్గర ఉన్న బీసీ కాలనీకి వస్తాం, నీ దగ్గర ఉన్న కమ్మాళ్ళు వస్తాం. ఎవరికి వేయలేదో అర్హత ఉన్నవాడికి సమాధానం చెప్తాం. వేయని వాళ్ళ లిస్టు, వేసిన వాళ్ళ లిస్టు నీకు పంపిస్తా. నీ దగ్గర దమ్ముంటే దాంట్లో తెలుగుదేశం వాడు ఎక్కువ ఉన్నారో లేదో చూసుకో. ఇచ్చేటప్పుడు ఆడు తెలుగుదేశమా, ఆడు వైఎస్ఆరా, ఆడు జనసేన, వాడు బీజేపీనా మేము చూసామా? మాకు తెలుసా? ఇలాంటి అసత్య ప్రచారాలు చేస్తే నాలుగు కూడా కోసేస్తాం, నాలుగు కూడా కోసేస్తాం. మొక్కవాటం ఏం లేదు, మొక్కవాటం ఏం లేదు. రేపు మళ్ళీ కొల్లేరు ప్రజలందరూ కూడా వెళ్ళి వంట వారు పెడతారు.
వెంటనే
ఏదో పట్టించుకోవట్లేదు కదా అని మళ్ళీ వచ్చామనుకుంటున్నామేమో. రేపే నీకు మూడింది కాసుకోమని చెప్పి కూడా అక్కడ చెప్తున్నా, కాసుకోమని కూడా చెప్తున్నా.
శపించు వారిని మిమ్మును
నేను పోలీసులు ఆపాల్సిందే తప్ప నేను ఆపే తప్పు, నువ్వు తిరిగే హక్కు ఈ నియోజకవర్గంలో లేనే లేదని చెప్పి తెలియజేస్తున్నా.
ప్రార్థన లూకా
ఎందుకంటే కోట్లాది రూపాయలు డబ్బు.
డాక్టర్ గారు అడుగుతున్నాడు, ఇంకొక నాకు 38 లక్షలు ఇస్తే నా ఊరు మొత్తం సిమెంట్ రోడ్లు అయిపోతాయి. 31 శాంక్షన్ చేస్తున్నా ఇప్పుడే. ఆడ బతుక్కి ఏమైనా చేశారా?
లేదు సార్.
ఇవన్నీ మీరు చేసేనండి.
చేశారా? మీ పక్కన మేదనరాపాలెం ఉంది, మేదనరాపాలెం పక్కన మొండూరు ఉంది మీకు. ఆ రోడ్డు ఎప్పుడైనా పోసారా? ఆ విధంగా ఈ రోజున ఆగు, దెందులూరు నుంచి బంగడిగూడెం రోడ్డు ఏ దాలుగుంటలో పడుకున్నావు నువ్వు?
పోయలేదు సార్. లేదండి. అస్సలు బాగోదండి.
ఏ దాలుగుంటలో పడుకున్నావు? 19 కోట్లు, అది 9 కోట్లు పోయింది.
అవును సార్.
మళ్ళీ 9 కోట్లు నేను బతికిచ్చి పీక మీద కత్తి పెట్టి నువ్వు డబ్బులు ఇవ్వకపోతే, నువ్వు డబ్బులు వాళ్ళకి ఇప్పించలేకపోతే చంద్రబాబు గారితో చెప్పి డబ్బులు ఇచ్చి ఒక పక్క మట్టి తీసాం, గ్రావులు పోస్తున్నాం.
నేను వేయలేదు సార్.
వర్షాకాలం వల్ల మిగిలిన పని కొద్దిగా స్లో అవుతుంది తప్ప రేపు క్రిస్మస్ నాటికి ఆ రోడ్డును కూడా తారు రోడ్డుగా, డబల్ రోడ్డుగా మార్చి మీ అందరికీ అంకితం చేస్తాం.
మళ్ళీ సంవత్సరాలు
ఇదిగో మైక్ ఉంది కదా, నోరు ఉంది కదా, మళ్ళీ 4 తిట్లు తిట్టేసి లండన్లో తొంగునే వాడికి నీకెందుకు ఇక్కడ దెందులూరు గురించి?
అవును.
లండన్లో తొంగునే వాడికి దెందులూరు గురించి నీకేం సంబంధం అని అడుగుతున్నా. ప్రజాస్వామ్యంలో ప్రతి వారికి మాట్లాడే హక్కు ఉంది, మాట్లాడు, ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా వాస్తవాలు వెలుగులోకి తీసుకురా. చెంచాగాళ్ళలాగా మాట్లాడతాం కాదు. అరావతంలో ఎంతమంది తీసుకొస్తావో తల్లికి వందనం, బై మిస్టేక్ జరిగిందని నాకు తెల్లారిపాటి డబ్బులు కొట్టిపోతే రాజీనామా చేసి వెళ్ళిపోతే ఇంటికి.
మళ్ళీ క్లాస్.
తెల్లారిపాటి కొట్టిపోతే మాకా నువ్వు చెప్పేది నీతులు? మాకా వేల వందల ఎకరాలు కొల్లేరులో తవ్వి డబ్బులు గుంజినోడు నువ్వు. 87 ఎకరాలు ఎస్సీల ఆస్తిని ఎస్సీలకి ప్రభుత్వాలు అసైన్ ల్యాండ్ పట్టాలు ఇచ్చారు. భూమి పట్టాలు ఇస్తే ఆ పట్టాలన్నింటినీ వీడి బాబు బ్యాంకు ప్రెసిడెంట్గా ఉండి బ్యాంకులో తనఖా పెట్టుకుని ఆ ఎస్సీ పేరు మీద అప్పు ఇప్పించి ఆ అప్పు డబ్బులు నువ్వు తీసుకుని వాటితో లోన్ కట్టనీకోకుండా దాన్ని పాట పెట్టి వీడికి తులమో ఫలమో ఈ చదువుకుని సంజయ్ లేకోకుండా ఆయన వాళ్ళ మాటలేని మాటలు వింటే ఆ భూమి ఆక్షన్ వేసేసి నీ పేరు రిజిస్ట్రేషన్ చేసుకున్న చరిత్ర నీది.
కొట్టేసింది నువ్వు. నీ భూమి ఎక్కడుందో చెప్పుకోని, నీకు ఎలా వచ్చిందో చెప్పు. నీ బాబు బ్యాంక్ ప్రెసిడెంట్గా ఉండి కొట్టేసిన భూమా, లేకపోతే నీ బాబు ఏమన్నా నీకు వారసత్వంగా ఇచ్చాడా? నీ బాబు ఎప్పుడైనా ఒక ఎకరం వ్యవసాయం చేశాడా? నీ బాబు ఏం చేసేవాడు? ఏలూరులో ఏం చేసేవాడు? పొగా కొట్లుంటే పొగా కొట్లు అనమాల పేకాడుకునేవాడు. రోజు 3 రోజులు స్నానం కూడా చేయకోకుండా మాసిపోయిన బట్టలతో డొల్లేవాడు అక్కడ. ఏంట్రా నీ చరిత్ర చెప్తావా? నీ చరిత్ర ఎవరికి తెలియదురా? ఎవరికి తెలియదు చెప్పు. నీ బాబు 3 రోజులు ఇంటికి రాకుండా పేకాడిన మాట వాస్తవమా కాదా? ఇవాళ ఏంట్రా పెద్ద మనుషులకు కబుర్లు చెప్తున్నారు. ఒక్కొక్కడు తొక్కిపెట్టి నార తీస్తాం, తొక్కిపెట్టి నార తీస్తాం ఒక్కొక్కడిని. పద్ధతిగా మాట్లాడకపోతే, న్యాయబద్ధంగా మాట్లాడకపోతే. ఒకటంటాడు నెత్తి మీద బొచ్చులేనాడు, ఒకటంటాడు మీ పక్కూరుడు. నాకు 11 కేసులు పెట్టారు, నన్నేం చేస్తారు, నా మీద 11 కేసులు పెట్టారంటాడు. ఏరా నీ మీద మేము పెట్టామా 11 కేసులు? నీ మీద 11 కేసులు మేము పెట్టామా? నీ పెళ్ళాం పెట్టింది. నువ్వు 7 అడుగులు వేసి అగ్ని సాక్షిగా తాళి కట్టినటువంటి నీ భార్య కోర్టు కేసులు పెట్టి నీ ఇంట్లో ఉండి నాతో కాపురం చేయవేంట్రా, నా సంగతి తేల్చవేంట్రా అంటే మొండలాగా నువ్వు ఇల్లు వదిలిపెట్టి నువ్వు ఎక్కడో పెదవేగి మండలం రామసింగారంలో బతుకుతా పట్టుకుంటోళ్ళలాగా. ఎరా మీకు సిగ్గుందంట్రా? ఎరా మీరు నాయకులు అంటారా? మీరు నాయకులు అంటారా? నీ పెళ్ళాన్ని సరి చేసుకోలేవు. ఓకే, ఎవరికైనా కుటుంబం అన్న తర్వాత ఇబ్బంది అవుతుంది. కాపురం చేయటంలా నీకు ఆమెకి కుదరట్లా, తులమో బలం ఇచ్చి సెటిల్ చేసుకోవాలి. లేదంటే కాళ్ళు గడ్డలు పట్టుకుని పెద్ద మనుషుల్లో కూర్చుని విడాకులు తీసుకోవాలి కోర్టులో. నువ్వేమో పట్టుకున్నలాగా ఎంత ఆస్తి వదిలిపెట్టి ఇల్లు వదిలిపెట్టి పెద్ద యువజన విభాగ అధ్యక్షుడంట. క్యారెక్టర్ ఎదురా నీకు అసలు? నీ పెళ్ళాన్ని నువ్వు సరి చేసుకోలేడివి. నువ్వు రాజకీయాల్లో ఎవరికి సమాధానం చెప్తావని యువజన విభాగ అధ్యక్షుడు నువ్వు. నీ మీద 11 కేసులు మేము పెట్టామా? నీకు దమ్ముంటారా నీ ఊరు? నీ సంగతి ఏంటో తేలుస్తాం. నువ్వు సెటిల్ చేసి ఎన్ని ఉన్నాయో చెప్తాం. అధికారం ఉంది కదా అని నీ ఇష్టానుసారం ఎవరి మీద పడితే ఆడి మీదకి దూకేశారు. మా నడవనీలా మెసనీలా చీమ కూడా ఆన్ చేయని డాక్టర్ లాంటి వాడిని సావచితకు పాడేశాడు.
సీఎం కూడా ఆన్ చేయడు కావాలని. అటువంటి వాడిని రోడ్డు మీద నుంచున్నాడని సాగు చేతకు బాధేశారు. ఒక్కసారి బాధారు, నన్ను ఇట్లా కొట్టారు రాని ఊళ్ళో నుంచి 10 మందిని తీసుకొచ్చాడు, మళ్ళీ పట్టుకు బాధారు. ఎంత పద్ధతేనా? కొన్ని మొదలకిచ్చాడా డాక్టరు? ఏంట్రా అని అన్నాడా? ఈ అన్యాయం ఏంట్రా అన్నాడా? కొట్టింది మీకు తెలీదా? ఏలూరులో డాక్టర్ మా వల్ల కాదంటే ఈ రిప్సెల్ని లంగ గుచ్చుకుంటుంటే పెయిన్ వచ్చేసింది, అల్లాడిపోతుంటే అపోలో హాస్పిటల్లో పెట్టి మనం వైద్యం చెప్పలేదా? డబ్బు ఉన్నాడు కాబట్టి డాక్టర్ బతుకొచ్చాడు. అదే పేద బడుగు వాళ్ళు అయితే ఏమైపోతారు?